ఉజ్జయిని యాత్రలో శివుడు తన భక్తుడిని రక్షించడానికి వచ్చాడు. అసలు అక్కడ ఏం జరిగిందో మీకు తెలుసా? అక్కడ జరిగిన విషయం చూసిన పోలీసులు కూడా ఆశ్చర్యపడ్డారు. ఈరోజు మేము మీ నుండి ఉజ్జయిని యాత్రలో మహాదేవుడు శివుడు చూపించిన అద్భుతమైన నిజమైన సంఘటన గురించి మీకు చెప్పబోతున్నాం. ఇది మీ కంట కన్నీరు తెప్పిస్తుంది. ఢిల్లీలో ఉన్న కుమార్ ఉత్తమ్ అనే ఒక వ్యక్తి గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం. అతను మహాదేవ్ చేసి చూపించిన అద్భుతాన్ని, నిజమైన సంఘటనను మాతో పంచుకున్నాడు. ఆ విషయాలనే ఈరోజు మీకు చెప్పబోతున్నాం. కాబట్టి ఎక్కడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఉజ్జయిని ప్రయాణంలో మహాదేవ్ స్వయంగా అతని ప్రాణాలను రక్షించాడు. అందుకే ఎంత కష్టం వచ్చినా అతను అసలు భయపడడు. ఏ శక్తి అతనిని ఓడించదు. ఎందుకంటే ఆ మహాదేవుడు ఉన్నంత వరకు ఈ ప్రపంచంలో ఏమీ జరగదు. ఒక వ్యక్తి నిజమైన భక్తితో భగవంతుడిని స్మరించినట్టయితే దేవుడు అతనికి ఏదో ఒక రూపంలో సహాయం చేయడానికి ఖచ్చితంగా పరిగెత్తుకు వస్తాడన్నది నేటికి నిజం. మహాదేవుడు వచ్చిన ఆ రోజు కుమార్ ఉత్తమ్కి ఏం జరిగిందో తెలుసుకుందాం. కుమార్ ఉత్తమ్ ప్రాణాలను ఆ శివుడే కాపాడాడు. అతను ఢిల్లీలోని పాలం విహార్లో నివసిస్తున్నాడు. అతను ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేచి భోలేనాథ్ స్వామికి జలాభిషేకం చేసేవాడు. మహాదేవుని దయ వల్ల ఇప్పటి వరకు తనకు ఎలాంటి ఆటంకాలు ఎదురుకాలేదని చెప్పారు. ఆ మహాదేవుడి దయతో అతని వ్యాపారం చాలా బాగా సాగింది. కుమార్ ఉత్తమ్ కుటుంబంలో అతని తల్లి, చెల్లెలు ఉండేవారు. కుమార్ ఉత్తమ్ చెల్లెలు కౌసల్య చాలా కాలంగా వింతగా ప్రవర్తిస్తూ ఉండేది. తన సోదరి రోజంతా గదిలో బందీగా ఉండేదని, ఆమె అసలు బయటకు వచ్చేదే కాదని కుమార్ ఉత్తమ్ చెప్పాడు. ఆమె బయటకు రావడం, ఎక్కడికైనా వెళ్లడం, తినడం, తాగడం, చదువుకోవడం అన్నీ పూర్తిగా మానేసింది. కౌసల్యలో ఇంత హఠాత్తుగా వచ్చిన మార్పు చూసి కుటుంబ సభ్యులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. అందరినీ చూసుకునే తన సోదరి ఈరోజు అకస్మాత్తుగా ఇలా ఎలా మారిపోయిందో అర్థం కాలేదు. ఎన్ని ప్రయత్నాలు చేసినా కౌసల్య ఆరోగ్యం బాగవలేదు. ఒకసారి కుమార్ ఉత్తమ్ అత్త ఇంటికి వచ్చినప్పుడు కౌసల్య పరిస్థితిని చూసిన కుమార్ ఉత్తమ్ అక్కకు ఆమెకు ఏమైంది అని అడిగింది. జరిగింది మొత్తం చెప్పాడు. ఆమెను ఎక్కడికైనా డాక్టర్ దగ్గరకు తీసుకెళ్లమని చెప్పిందామె. ఇలా సరికాదు, ఎవరో ఆమె మీద చేతబడి చేసి ఉంటారు అని కూడా చెప్పింది. మాకెవరితోనూ శత్రుత్వం లేదు అని చెప్పాడు కుమార్ ఉత్తమ్. కుమార్ ఉత్తమ్ అత్త ఉజ్జయిని యాత్ర గురించి చెప్పారు. ఇక్కడ వైశాఖ మాసంలో చేసే పవిత్ర నదీ స్నానానికి ఎంతో ప్రాధాన్యత ఉందన్న విషయాన్ని తెలుసుకున్నాడు. కౌసల్యను అక్కడకు తీసుకెళ్లి స్నానం చేయిస్తే సరిగ్గా మునుపటిలా తయారవుతుంది అనిపించింది ఉత్తమ్ కుమార్కి. సంపూర్ణ వైశాఖ మాస స్నానం చేస్తే ఎవరైనా ఆరోగ్యవంతులవుతారని పురాణాల్లో చెప్పబడింది. కౌసల్య వంటి మానసిక సమస్యలున్నవారు ఎక్కువగా అక్కడికి వెళితే నయమైపోతుందని నమ్ముతారు. ఇదంతా విన్న కుమార్ ఉత్తమ్ తన సోదరితో కలిసి ఉజ్జయిని యాత్రకు బయలుదేరాడు. కుమార్ ఉత్తమ్ తన సోదరితో కలిసి నాగనాథ్ గిరి ముందు ప్యాట్నీ మార్కెట్ గుండా వెళుతున్నప్పుడు భయపెట్టే సంఘటన జరిగింది. కుమార్ ఉత్తమ్ అక్కడ జరిగింది చూసి హడలిపోయాడు. ఆ సమయంలో కుమార్ వాళ్ల అక్క హఠాత్తుగా గట్టిగా అరవడం మొదలుపెట్టింది.
అక్క ప్రవర్తన చూసి అక్కడున్న వాళ్ళు నివ్వెరపోయారు. కుమార్ ఉత్తమ్కి ఏమీ అర్థం కావడం లేదు. కౌసల్యకు సడన్గా ఏమైంది? ఆమె అటు ఇటు ఎందుకు పరిగెడుతోందో కూడా అతనికి అర్థం కాలేదు. ఏం చెయ్యాలి అని ఆలోచిస్తున్నాడు, ఏడుస్తున్నాడు. తన అక్కను అలా చూసి కుంగిపోయాడు. ఎలాగోలా ధైర్యం కూడగట్టుకుని భోలేనాథ్ని స్మరించుకోవడం మొదలుపెట్టాడు. తన సోదరిని ఎలాగైనా రక్షించమని ప్రార్థించడం ప్రారంభించాడు. ఆ తర్వాత తనకు బుద్ధి వచ్చేలా అద్భుతం జరిగిందని ఉత్తమ్ చెప్పారు. కుమార్ ఉత్తమ్కి ఒక బాబా రావడాన్ని గమనించాడు. అతను తన ముఖంలో ప్రశాంతత, ఒక దైవిక భావం, అతని చేతిలో త్రిశూలంతో శరీరమంతా బూడిదతో నిండిపోయి కనిపించాడు. అతన్ని చూస్తే నిజంగా శివుడు తన ఎదుట ప్రత్యక్షమైనట్టు అనిపించిందట. ఆ దివ్య బాబా తన సోదరిపై చెయ్యి వేయగానే అతని సోదరి పూర్తిగా శాంతించింది. ఆమె మునుపటిలాగే ప్రవర్తించడం ప్రారంభించింది. ఇది చూసి అతని ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. కుమార్ ఉత్తమ్ ఆ దివ్య బాబాకు కృతజ్ఞతలు చెప్పడానికి చుట్టూ చూశాడు. కానీ అక్కడ బాబా కనిపించలేదు. అక్కడ నిలుచున్న వారిని బాబా గురించి అడిగాడు. అక్కడికి బాబా అనేవాళ్లు ఎవరూ రాలేదని చెప్పారు వాళ్ళు. దాంతో కుమార్ షాక్ అయ్యాడు. అదేంటి, బాబా వచ్చి తన అక్కను బాగు చేశాడు కదా అనుకున్నాడు. ఇదంతా మీ భ్రమ అని కుమార్ ఉత్తమ్ని అన్నారు అంతా. మీరు మీ అక్కలా పిచ్చిగా ప్రవర్తిస్తున్నారు అని అంతా నవ్వారు. అప్పుడు అక్కడికి ఒక పూజారి వచ్చాడు. కుమార్ ఆ బాబా గురించి పూజారిని అడగ్గా పూజారి అతని మాటలు విని పూర్తిగా షాక్ అయ్యాడు. బిడ్డా, నీ దగ్గరకు వచ్చింది బాబా కాదు, స్వయంగా ఆ మహాదేవుడు పరమశివుడే నీకు దర్శనమిచ్చాడు అని చెప్పాడు. మీరు ఇక్కడికి వచ్చి నీ అక్క గురించి కోరుకున్నావు కదా, ఆయన నీ ప్రార్థన విన్నాడు, నీ సమస్యను తీర్చడానికే వచ్చాడు. సాక్షాత్తు ఆ మహాదేవుడే తన ముందు ప్రత్యక్షమయ్యాడని పూజారి చెప్పడంతో తన కళ్లలో నీళ్లు తిరిగాయని కుమార్ ఉత్తమ్ చెప్పారు. కుమార్ ఉజ్జయిని ప్రయాణం ముగించుకుని సంతోషంగా తన ఇంటికి తిరిగి వచ్చి మహాదేవుకు గంగాజలంతో అభిషేకం చేసి తన ఆనందాన్ని తీర్చుకున్నాడు. కౌసల్య పూర్తిగా క్షేమంగా ఉండడం పట్ల కుమార్ ఉత్తమ్ కుటుంబ సభ్యులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సత్యయుగం వంటి యుగం లేదు, వేదముల వంటి వేదాంతం లేదు, గంగానది వంటి తీర్థయాత్ర మరొకటి లేదు అంటారు కదా, అది నిజమే. మహాశివుడు కొలువైన ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి మహాకాళేశ్వరుడు. అంతేకాదు, మహాశివుని జ్యోతిర్లింగాల్లో ఇది మూడోది. ఇది మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఉజ్జయినిలో కొలువైంది. మన దేశంలోని అతి పురాతన నగరాల్లో ఒకటి. జ్యోతిర్లింగం దక్షిణాభిముఖంగా ఉంటుంది. ఈ ఉజ్జయిని మహాకాళేశ్వరుని చరిత్ర, సంప్రదాయాలు ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి. విక్రమాదిత్యుడు వంటి ఎంతో మంది హిందూ రాజులు ఉజ్జయిని రాజధానిగా చేసుకుని పరిపాలన కొనసాగించారు. ఈ నగరంలో కొలువైన మహాకాళేశ్వర్ ఆలయం అప్పటి ఆధ్యాత్మిక బలానికి నిదర్శనం. మధ్యప్రదేశ్లో ఉజ్జయిని ఐదో అతిపెద్ద నగరం. కాశీ తర్వాత శివభక్తులు ఈ ప్రాంతాన్ని పవిత్రంగా భావిస్తారు. ఇక్కడ కన్ను మూస్తే ఆ కైలాసానికి వెళతారని భక్తుల నమ్మకం. అందుకే కాశీ తర్వాత ఎక్కువ మంది శివభక్తులు ఈ క్షేత్రాన్ని సందర్శిస్తుంటారు. పద్దెనిమిదవ శతాబ్దం నాలుగవ దశాబ్దంలో ఉజ్జయినిలో మరాఠా పాలనను స్థాపించారు. ఉజ్జయిని మహాకాళేశ్వరుడు కాలదేవుడిగా ఎందుకు గౌరవింపబడుతున్నాడు అంటే, క్రీస్తు శకం నాలుగవ శతాబ్దంలో ఖగోళ శాస్త్రంపై వ్రాయబడిన పురాతన గ్రంథం సూర్య సిద్ధాంతం భూమి గోళాకారంగా ఉందని ప్రపంచంలో మొదటగా స్థాపించబడింది. ఉజ్జయిని మహాకాళేశ్వర్ దేవాలయం కేంద్ర ప్రస్తావనగా గ్లోబల్ పొజిషనింగ్ కోసం అక్షాంశం, రేఖాంశం అనే భావనతో చెప్పారు. జీరో డిగ్రీ రేఖాంశం కర్కాటక రాశిని కలిపే ప్రదేశమే ఉజ్జయిని మహాకాళేశ్వరాలయం అని సూర్య సిద్ధాంతం వివరిస్తుంది. దాని ఆధారంగా భూమిపై సమయం, స్థానాల గణన జరిగింది అని చరిత్ర ద్వారా తెలుస్తోంది. కాబట్టి శివుడు ఇక్కడ కాలదేవుడిగా పూజించబడతాడు. కాలక్రమంలో బ్రిటిష్ దండయాత్రతో జీరో మెరిడియన్ రిఫరెన్స్ పాయింట్ చివరికి పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో గ్రీన్విచ్కి మారింది. ఇది మహాకాళేశ్వరుని చరిత్ర. మహాదేవుడు చాలా గొప్ప దయామయుడు. మహాదేవుడు దేవదేవుడు. పరమేశ్వరుడికి ఎన్నెన్ని పేర్లో, ఎవరికి ఏ కష్టం వచ్చినా ముందుగా గుర్తొచ్చే దేవుడు శివుడు. పాలకడలి చిలికినప్పుడు హాలాహలం పుట్టగానే సురాసురులంతా మొరపెట్టుకున్నది శివుడికే. ఆయనగారేమో భక్తవత్సలుడాయే. ఎవరైనా అలా పిలవగానే ఇలా కొలువు తీరుతాడు. ఆపదల నుంచి ఇట్టే గట్టెక్కిస్తాడు. ఆది భిక్షువైనా తనను నమ్మి తపమాచరించిన వారికి వరాల జల్లు కురిపించే భోళాశంకరుడితడు. భస్మాసురుడికి అలా వరాలిచ్చి తన మీదకు తెచ్చుకున్నాడు. పురాణాల్లో అసురులంతా వరాల కోసం నీలకంఠుణ్ణి ఆశ్రయించడం వెనుక ఆయన అమాయక చక్రవర్తి కావడమే కారణం కాబోలు. భక్త సులభుడు అని శివుడికి మరో పేరుంది. ఖరీదైన పూజలు, విలువైన నైవేద్యాలు, ఆభరణాదులు ఇవేమీ ఆయనకక్కరలేదు. నెత్తిన గంగమ్మ ఉన్నా నాలుగు చెంబుల నీళ్లు కుమ్మరిస్తే చాలు, తెగ ఆనందపడిపోతాడు. విభూది రాస్తే చల్లబడిపోతాడు. మరి ఈ సంఘటన మీకెలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.